ఇటీవల ఢిల్లీలో జరిగిన పేలుళ్ల నేపథ్యంలో జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ ఆదేశాలతో కార్నూలు పట్టణంలో ఎలాంటి అవాంఛనీయ ఘటనకు తావు లేకుండా ముందస్తు జాగ్రత్త చర్యలలో భాగంగా కార్నూలు ఆర్టీసీ బస్ స్టాండ్ ఆవరణలో నెలల తరబడి బైక్లు కార్లు పార్కింగ్ చేసిన ప్రదేశాలలో పార్సిల్ రవాణా కార్యాలయంలో తనిఖీలు చేపట్టమని కర్నూలు డీఎస్పీ ప్రసాద్ తెలిపారు ఈ సందర్భంగా గురువారం కార్నూలు డీఎస్పీ కార్నూలు పట్టణ సీఐలు నాగరాజారావు మన్సురుద్దీన్ కార్నూలు నాలుగవ పట్టణ ఎస్ఐ శ్రీనివాసులు స్పెషల్ పార్టీ పోలీసులు బాంబు స్క్వాడ్ బృందాలు పోలీసు జాగిలాలతో కలిసి కార్నూలు ఆర్టీసీ బస్టాండ్లోని అనుమానితుల ప్రయాణికుల బ్యాగులు బస్టాండ్ పరిసరాల్లో ఆకస్మిక తనిఖీలు చేపట్టారు అనుమానితుల కదలికలు పార్సెల్ కార్యాలయంలో లగేజీలపై ప్రత్యేక నిఘా ఉంచి తనిఖీలు నిర్వహించారు అనుమానిత వ్యక్తులు వస్తువులు కనిపిస్తే డయల్ వన్ వన్ టూకు గానీ డయల్ వన్ జీరో జీరోకు గానీ స్థానిక పోలీసులకు గాని సమాచారం అందించాలని ప్రజలకు కార్నూలు జే బాబు ప్రసాద్ సూచించారు असां <laughs> सेक <laughs> 这个，这个，哎呀，那那能吃吗？榴莲，榴莲那个，厉害啊！